మన అదృష్టం బాగుంటే గెలుస్తాం, లేదా ఓటింగ్ శాతం పెంచుకుంటే వచ్చే పదేళ్ళు కానీ మనకి ఏం నష్టం ఏం లేదు. పెద్ద పెద్ద వాళ్ళు అదో చెప్పినా కదా, మనకు పవన్ కళ్యాణే ఆదర్శం ఓపికలో. పదహైదేళ్ళు అంత చరిష్మా ఉన్న ఒక నాయకుడు ఎదురు చూసినాడు, మనం ఎదురు చూడలేమా? అంతవరకు మన పనులు మనం చేయించుకుందాం, ఒకరికొకరు తోడు, ఒకరి దగ్గరికి పోకోకుండా మన పనులు మనం చేసుకోవడానికి. నేను ఈరోజు మీ అందరికీ ఒకటే చెప్తూ ఉన్నా, నేను ఉండగా ప్రభుత్వ కార్యాలయాల్లో అటుపక్క ఎమ్మెల్యే స్వయంగా అడ్డం పడినా నన్ను కాదని పని ఎవడు చేయించుకోలేడు. ఎందుకంటే నేను ప్రభుత్వ ఉద్యోగిని, రాజీనామా చేసిన చట్టాలు తెలుసు, రూల్స్ తెలుసు, నిబంధనలు తెలుసు. నేను అడ్డుపడితే ఆ ప్రభుత్వ అధికారి ఒకటే ఒకటి ఆప్షన్, అయ్యా ఎమ్మెల్యే నీ పని చేసి పెట్టాలంటే ఆడ గంగాధర్ అడ్డమున్నాడు, ఆ మనిషిని డ్రాప్ చేపి ఫస్ట్ నీ పని చేసి పెడతా, లేదంటే నేను చెయ్యను. ఒకవేళ అట్లా చేస్తే నా ఉద్యోగం గంగాధర్ గ్యారెంటీ పోగొడతాడు, కాబట్టి నేను చేయను. ఈ మాట ఖచ్చితంగా చెప్తాడు గవర్నమెంట్ ఆఫీసర్. ఆ కెపాసిటీనే జిల్లా అంతా నాకు ఈ రోజు వరకు ఉంది. దీన్ని నేను ఇప్పుడు పబ్లిక్ ఉపయోగించుకోవాలా, నేను ఒక్కడే చేసేది కాదు. ఇంత ఇంతవరకు నేను స్వచ్ఛంద సంస్థలు పెట్టి నా కాడికి వచ్చిన వాళ్ళకి పని చేసి పెట్టిన. అట్లా ఈ పదేళ్లలో చేసిన దానికి ఒక యాభై అరవై మందికి కూడా నేను సాయం చేయలేకపోయినా. ఎందుకంటే నేను ఒక్కడు ఎంతమంది కోసం పని చేయగలను? అందుకే పార్టీ పెట్టిన. మనకున్న నాలెడ్జు, మనకున్న ఇది అందరికీ పంచాల. మనం దా మీరు నువ్వంతా నా ఇంట తిరుగు, నేను నాయకుడు, నువ్వు అనుచరుడు అంతేనే, నువ్వు బయట ఉండు, నేను లోపల పోయి ఆఫీసర్తో మాట్లాడొస్తాను అని లోపల పోయి మాట్లాడుకొని బా మాట్లాడినాను, ఇరవై వేలు వాడు ఇచ్చేసేయని. వాడు ఇచ్చిన ఇరవై వేలలో మళ్ళీ తిరిగి వీనికి పదివేలు ఇస్తాడు వాడు ఆఫీసరే. ఇట్లా కమిషన్ మన దగ్గర ఉండవు. నేను వచ్చినానంటే నాతో పాటు నువ్వు లోపల రావాల్సిందే, అధికారి ఎదురుగా నువ్వు కూర్చోవాల్సిందే, అక్కడే మాట్లాడాల్సిందే, అక్కడే డీల్ జరిగిపోవాల్సిందే. ఏ వారం ఏమొద్దు. నువ్వు నాకు సాయం చేస్తావా, నీకు ఏదైనా ఇస్తా, రూల్ ప్రకారం చేస్తావా రూపాయి ఇయ్యను. నాకు నువ్వు పదివేలు హెల్ప్ చేస్తే నీకు రెండు వేలు ఇస్తా, లేదా ఐదు వేలు ఇస్తా. నాకు వచ్చే పదివేలు నాకు ఇచ్చేదానికి నీకెందుకు నేను రూపాయి కూడా ఎందుకు ఇవ్వాలా? నేను ఇయ్యను. పని ఎట్లా చేయవో నేను చూస్తా. ఇది నా దగ్గర ఉంది. నేను నిలబడితే ఎవడన్నా కానీ ఆ పక్క మన పనులు చేయాల్సిందే, లేదా మనకు మన దగ్గర రాజీకి రావాల్సిందే.